శ్రీకృష్ణ దేవరాయల పరిపాలనలో ఆ సంవత్సరం భయంకరంగా ఎలుకల దాడి ఎక్కువైందంట. పొలాల్లో, ఇళ్లల్లో, రాజ్యం అంతటా ఎలుకల దాడి ఎక్కువైందంట. ఎలుకల దాడి ఎక్కువైతే రైతులందరూ వచ్చి, మహాప్రభు మేము బలైపోతున్నాం, మా పంటలన్నీ పాడైపోతున్నాయి, ఈ పిల్లులు ఎలుకల కోసం వచ్చిన అయితే వీటి పోషణ మాకు భారం అయిపోయింది, ఎందుకంటే వాటికి పాలు పోయాలి కదా, పాలు దాకపోతే మరి ఎట్లా బ్రతుకుతాయి, కష్టం కదా, కాబట్టి వాటికి పాలకు మాకు చాలా కష్టమైంది, ఉన్న భారమే కాక ఈ పిల్లుల్ని తీసుకొచ్చి మళ్ళీ వీటికి ఆ పాలు పోసి పెంచడం మాకు చాలా భారమైందంటే మళ్ళీ ఆలోచించి ఇంటికి ఒక ఆవునిచ్చాడంట, ఇంటికి ఒక పశువుని ఇచ్చాడు. ఎందుకు? పాల కోసం ఇచ్చి, మీరు మీ పిల్లలకి ఇదిగో ఈ పశువు పాలు దాపి ఇన్ని నెలల్లో నా ముందుకు తీసుకొని రావాలి, పిల్లులు బలంగా ఉండాలి, పిల్లులు బలంగా ఉండాలి అని చెప్పాడు. సరే తీసుకెళ్లారు, చక్కగా అందరూ పాలు పోసి బాగా పిల్లుల్ని బలపరిచి తీసుకుని వచ్చారు. ఇందులో తెనాలి రామకృష్ణ కవి కూడా ఒక పిల్లి ఇవ్వబడింది. అతను తీసుకెళ్లి పిల్లిని రాజుగారు చెప్పిన రోజులు ఉంచి తర్వాత పిల్లిని అందరితో పాటు ఆయన కూడా తీసుకొచ్చాడు సభలో. అందరి పిల్లులేమో మరి బాగా బలిసి ఉన్నాయి, ఇతని పిల్లేమో బక్క చిక్కిపోయి ఎండిపోయి. కోప్పడ్డాడు రాజు. ఏం రామకృష్ణ, నువ్వు చేసిన పనేంటి? అందరి పిల్లులు ఎలా ఉన్నాయి, నీకు కూడా పశువుని ఇచ్చా కదా, పాలు పోయలేదా, దానికి పోయకుండా నువ్వు తాగావా, ఎందుకు ఇలాగ అయిపోయిందని అడిగాడంట ఆయన. అప్పుడు ఈయనేమన్నాడు తెలుసా? ఈ నా పిల్లి అందరి పిల్లులు లాంటిది కాదు సార్ అన్నాడు. నా పిల్లి అందరి పిల్లి లాంటిది కాదు మహారాజా. ఏంట్రా నీ పిల్లి స్పెషల్ అంటే, నా పిల్లి పాలు తాగదండి అన్నాడు. నా పిల్లి పాలు తాగదండి. పిల్లి పాలు తాగకపోవటం ఏంటి? మనం దాచిపెట్టుకున్న పాలు దొంగిలించి మరి తాగిపోయేది కదా పిల్లి. ఏం మాట్లాడుతున్నా? లేదు, కావాలంటే ట్రై చేయను అన్నాడు. నిజంగానే దాన్ని కూర్చోబెట్టి దాని దగ్గర పాలు తీసుకొచ్చి దాన్ని ముందు పెడితే అది అట్లా చూసి భయపడి పక్కకు పోయింది. పాలు తాగట్లా. ఏంది రామకృష్ణ ఇవి ఎంతగా ఉంది ఏంది? నాకు తెలిసినంత వరకు పిల్లులు పాలు తాగితే మనం దాచిపెట్టుకున్న దొంగతనంగా వచ్చి తాగిపోతే ఇదేంటి అసలు పాలు చూడగానే అంత ఎత్తున ఎగిరిపడి పక్కకు పోయింది అంటే అదంతేనండి. తర్వాత చెప్పాడు, మహారాజా మీరు పిల్లుల్ని ఇచ్చారు, బాగుంది, ఎలుకల్ని పట్టుకుంటాయని. వాళ్ళు వచ్చి అడిగారని మీరు ఒక్కొక్కడికి ఒక గేదెను ఆవుని ఇచ్చారు. ఇప్పుడు శుభ్రంగా దాని పాలు పిండి వాటికి పోస్తారు 3 పూట్ల, శుభ్రంగా తాగి పండుకుంటాయి. ఎలుకలను ఒకటన్నా వేటాడిద్దా? ఇప్పుడు వాటి కడుపు మాడితే కదా మహారాజు ఎలుకలను వేటాడేది. నువ్వు పాలు ఇచ్చావు, పిల్లినిచ్చావు, పిల్లి కడుపు నిమ్మని పాలు ఇచ్చావు, మరి ఇంక ఎలుక జోలికి ఎందుకు పోయింది? దాని ముందు ఆడుతున్నా పోదు. ఆకలైతే కదా దాని మీద పడి దాడి చేసి తినేది. ఆహా భలే చెప్పావు అని, అరే మొత్తం పశువులన్నీ తెచ్చి ఇక్కడ కట్టేసేయండి అన్నాడు. రాజు ఆజ్ఞలు ఎలా ఉంటాయంటే రాజు శాసనాలు అలా ఉంటాయి. ఇచ్చాడు, మళ్ళీ మర్యాదకు తెచ్చి కట్టేయండి అన్నాడు. వదిలేసేయండి పిల్లుల్ని, అవి వేటాడి తినాలి, అప్పుడు మీకు ఎలుకలు తగ్గుతాయి, పిల్లులు బాగుంటాయి, వేటాడి తింటే అట్లా చేయండి అని చెప్పి పంపించాడు. తర్వాత ఇతను అడిగాడు పర్సనల్గా, అది సరే కానీ దాన్ని ఏం చేసావు పాలు తాగట్లా అన్నాడు. ఏం చేసావు పాలు తాగట్లేదంటే, ఏం లేదండి, మీరు ఇచ్చిన రోజే సలసల సలసల పాలు కాగబెట్టి కాలే కాలే పాలు దాని ముందు పెట్టా, ఆత్రంగా 2 రోజులు ఆహారం ఆపేసి దాని 2 రోజులు పాలు పెట్టకుండా మూడో రోజు సలసల సలసల కాగబెట్టి పెట్టేదాని ముందు ఆకలి దెబ్బకు పోయి తపామని దాని మీద పడి నోరు పెట్టింది, తీవ్రమైన రేంజ్లో కాలింది. ఆ దెబ్బతో నేను ఎప్పుడు పాలు పెట్టినా తాగదు ఇంకది, అట్లా చేసేదాన్ని అన్నాను. అంటే జస్ట్ నియంతృత్వం సంగతి చెప్తున్నాను. ఒక రాజు తన శాసనం, పిల్లులు కావాలంటే పిల్లులు వస్తాయి, గేదెలు కావాలంటే గేదెలు వస్తాయి, ఇవ్వబడతాయి, మళ్ళీ తీసుకోబడతాయి కూడా. ఏమండి, రాజుల శాసనాలు అలా ఉంటాయి అన్నమాట. పిచ్చి రాజుల శాసనాలు కూడా కొన్ని ఉంటాయి. కొంతమంది పిచ్చి రాజులు ఉంటారు, పిచ్చి పిచ్చి శాసనాలు చేస్తూ ఉంటారు. దేవుడు నాతో ఇంకా ఏ విషయాలు మాట్లాడుతున్నాడు, ఏ విషయాలు ఎలా బ్యాలెన్స్ చేసుకోమంటున్నాడు, నా ప్రవర్తనని ఇంకా ఎక్కడెక్కడ చక్కదిద్దుకోమంటున్నాడు అని దేవుని గ్రంథాన్ని పరిశీలించి చూసుకుంటూ ఆ గ్రంథం చొప్పున ఎక్కడెక్కడ బ్యాలెన్స్ తప్పానా అని చూసుకుని బ్యాలెన్స్ చేసుకుంటూ మనం ప్రయాణం చేయాలి. ఇక్కడ నేను మీరు అందరం బ్యాలెన్స్ అవ్వాలి. నేను నా నడతలను జాగ్రత్త చేసుకోవాలి, మీరు కూడా మీ నడతల్ని జాగ్రత్త చేసుకోవాలి. దేన్ని చూసి, దేన్ని బట్టి? పెద్దగా చెప్పండి, వాక్యాన్ని బట్టి. ఈ విధంగా వాక్యాన్ని బట్టి మీరు అడుగులు వేయండిరా బాబు అని ఎందుకంటున్నాడంటే ఆయన సైకో అయి కాదు, లేకపోతే నియంత అయి కాదు. కొంతమంది రాజులు నియంతృత్వం చేస్తారు. వాడు వేసిన పన్ను కట్టాల్సిందే, వాడు చెప్పింది చేయాల్సిందే, అంతే రాజాజ్ఞ.